గాజా వ్యాప్తంగా ఇజ్రాయెల్ ఆర్మీ చేపట్టినటువంటి దాడుల్లో వారి కాల్పుల్లో డెబ్బై మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఉత్తర సెంట్రల్ గాజాపై శనివారం ఉదయం నుంచి కూడా ఈ దాడులు కొనసాగాయి ఆల్ జజీరా తెలిపింది. అయితే మృతుల్లో కనీసం ముప్పై ఆరు మంది గాజా నగరంలో వారేనని పేర్కొంది. నుసైరత్ శరణార్థి శిబిరంలో ఓ నివాసం పైన జరిగినటువంటి దాడిలో ఒక కుటుంబంలోని వారే తొమ్మిది మంది చనిపోయారని ఆల్ ఔదా ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. గాజా నగరంలోని టుఫాలో జరిగినటువంటి మరో దాడిలో పదకొండు మంది మృతి చెందారు. వీరిలో సగం మంది మహిళలు, చిన్నారులేనని అల్ అహ్లీ ఆసుపత్రి సిబ్బంది చెప్పారు. షటి శరణార్థి శిబిరం పైన జరిగినటువంటి మరో దాడిలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు షిఫా ఆసుపత్రి పేర్కొంది. అయితే గాజాలోని వేర్వేరు చోట్ల ఆహార పంపిణీ కేంద్రాల వద్దకు వచ్చిన వారిపైన ఇజ్రాయిల్ ఆర్మీ జరిపినటువంటి కాల్పుల్లో ఆరుగురు పాలస్తీనులు కూడా మృత్యువాత పడ్డారు. గాజా నగరాన్ని పూర్తిగా ఆక్రమించుకునేందుకు భారీగా సైన్యాన్ని రంగంలోనికి దించారు ఇజ్రాయెల్. వెంటనే అక్కడి నుంచి ఖాళీ చేయాలంటూ ప్రజలకు హెచ్చరికలు కొనసాగించారు. దీంతో అప్పటి వరకు ఇప్పటి వరకు మూడు లక్షల మందికి పైగా నగరాన్ని విడిచి వెళ్ళిపోయారు. అయితే ఇంకా మరో ఏడు లక్షల మంది భవనాలు, శిథిలాలు, టెంట్లలో ఉండిపోయారు. మేము ఎక్కడికి వెళ్ళలేమంటూ. గడిచినటువంటి రెండు వారాల్లో ఇజ్రాయెల్ ఆర్మీ జరిపినటువంటి వైమానిక దాడుల్లో రెండు క్లినిక్లు ధ్వంసమయ్యాయి. ఔషధాలు, పరికరాలు, ఆహారము, ఇంధనము లేకపోవడంతో మరో రెండు ఆసుపత్రులను నిర్వాహకులు మూసివేయాల్సిన పరిస్థితి వచ్చింది. చాలామంది పేషెంట్లు, సిబ్బంది ఆసుపత్రులను వదిలి వెళ్ళిపోతున్నారు. చాలా తక్కువ సంఖ్యలో వైద్యులు, నర్సులు మాత్రమే కదలలేనటువంటి రోగులు, ఇంక్యుబేటర్లు ఉంచినటువంటి చిన్న చిన్నారులకు వైద్య సేవలు అందిస్తున్నారు. ఇజ్రాయెల్ దాడులు తీవ్ర రూపం దాలుస్తుండటంతో తమ సేవలను నిలిపివేస్తున్నామని డాక్టర్లు కూడా చేతులెత్తుతున్నటువంటి పరిస్థితి. మరి గాజాలో హమాస్ లక్ష్యంగా చేపట్టినటువంటి తమ ఆపరేషన్ పని పూర్తయ్యాకే ఆగుతుందని ఐక్యరాజ్య సమితి సమితి జనరల్ అసెంబ్లీతో అసెంబ్లీలో తోటి ప్రపంచ దేశాల నేతల సమక్షంలో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రకటించినటువంటి కొద్ది గంటల్లోనే ఈ దాడులు జరగడం గమనార్హం. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ లక్ష్యంగా ఇజ్రాయెల్ ప్రారంభించినటువంటి ఈ దాడుల్లో ఇప్పటి వరకు అరవై ఐదు వేల మంది ప్రాణా ప్రాణాలు కోల్పోగా ఒకటి పాయింట్ ఆరు ఏడు లక్షల మంది గాయపడ్డారు. బాధితుల్లో సగానికి పైగా మహిళలు, చిన్నారులేనని గాజా ఆరోగ్య విభాగం చెబుతోంది. కానీ ఇట్లాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు అని మనం కోరుకుందాం. నమస్తే.